ట్రూత్ న్యూస్ కి స్వాగతం అవినీతికి మారుపేరు మున్సిపల్ కమిషనర్ రామప్పల్ నాయుడు అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ప్రథమ స్థానంలో ట్రాన్స్ఫర్ అయిన రామప్పాల్ నాయుడు అధికార నాయకులతో కుమ్మక్కై లంచాలు ఇస్తే జాబ్లు మున్సిపల్ ఆఫీస్ పేరును నట్టేట ముంచిన అధికార పార్టీ నాయకులు కమిషనర్ లంచం పడితే చాలు జాబ్ నీకే కమిషనర్ భాగవతం మెరుగులోకి వచ్చింది పార్వతీపురం మున్సిపల్ కమిషనర్ పై విరుచుకుపడ్డ ఇన్ఛార్జి బోనెల విజయచంద్ర చంద్ర బైపాస్ రోడ్డు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఎంత అవినీతి అక్రమాలు చోటు చేసి అధికార నాయకులు ఇటువంటి వారికి కొమ్ము కాయడం పార్వతీపురం మున్సిపల్ దురదృష్టకరం కలవడానికి అన్నారు గురించి అక్రమాల గురించి మీ పెట్టడం జరిగింది పార్వతీపురం మున్సిపాలిటీ కమిషనర్ గారి చేతి వాటం అవినీతి చేసిన విధానం మీ అందరికీ తెలియజేయాలని ముందుకు వచ్చాం ఆయన ఒక కమిషనర్ కింద కాకుండా ఒక కలెక్షన్ ఏజెంట్గా ఇక్కడ లోకల్ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో అల్లజింగి జోగారావుతో కుమ్మక్కై చెయ్యలేని అవినీతి చేసిన అవినీతి మీ ముందుకు చెప్పాలని వచ్చాం మీ అందరికీ తెలిసిందే ఏదైతే సోర్సింగ్ జాబులు ఉన్నాయో అవుట్ సోర్సింగ్ జాబ్లు కూడా కరెక్ట్ ఎలిజిబుల్ పీపుల్స్ ఇవ్వకుండా ఆధార్ కలిగిన పిల్లలకి ఇవ్వకుండా నిన్నటి నిన్న హుటాహుటీగా ఏదో కొంపలు మునిగిపోతున్నాయి అన్నట్టు విధానంగా ఇరవై మంది రిక్రూట్మెంట్ చేయడం జరిగింది ఆ ఇరవై మంది ఎవరనేది ఆ నియోజకవర్గంలో వార్డులు అడిగితే వాళ్ళందరూ కూడా పార్వతీపురం నియోజకవర్గంలో అవినీతిలో ముందంజ ఉన్నదంటే ఆశ్చర్యపడిన అవసరం లేదు ముఖ్యంగా పార్వతూర్ పట్టణ మున్సిపాలిటీలో అవినీతిని అత్యధిక ప్రథమ స్థానంలో ఉంచిన ఎవరైతే నిన్న రిటైర్ అయ్యి ట్రాన్స్ఫర్ అయ్యారో సారీ ట్రాన్స్ఫర్ అయ్యారో రామప్పల్ నాయుడు అలాగే